సాదరంగా ఆహ్వానించడం జరిగింది. అదేవిధంగా పుష్పగుచ్చాన్ని ఇచ్చి విద్యార్థిని విద్యార్థులు సాదర పుష్పగుచ్చాన్ని ఇచ్చి విద్యార్థి.
ఆకుపచ్చని ఆశయాలతో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి తోడ్పడతానని, పచ్చని చెట్టే ప్రగతికి సోపాన మార్గమని గుర్తెరిగి ప్రకృతిలోని సమతుల స్థితి అవసరాన్ని గుర్తిస్తూ ప్రతి నీటి బొట్టును సద్వినియోగపరుస్తానని, చెట్లు ఆవశ్యకత పట్ల అవగాహన పెంచుతూ వనాలను నరకనని, విరివిరిగా మొక్కలు నాటుతానని, మన ఊరూరా, వాడవాడ, ఇంటా బయట అన్ని చోట్ల వాటి సంరక్షణ బాధ్యతను కూడా స్వీకరించి ఆంధ్రప్రదేశ్ను పచ్చని తోరణంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ఈ వాటి నుంచి నవంబర్ ముప్పై వరకు ప్రతి వారం కూడా మనం ప్రకృతి పిలుస్తోంది అనే ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ని ప్రతి విలేజ్లో, విలేజ్ లెవెల్లో, అర్బన్ బాడీ లెవెల్స్లో, అట్లాగే స్కూల్స్లో, కాలేజెస్లో, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్లో పబ్లిక్ని, అలాగే స్కూల్ పిల్లల్ని, విద్యార్థుల్ని అందరినీ కూడా అందులో భాగస్వాములను చేస్తూ అవేర్నెస్ని పెంచుతూ ఈ మొక్కలు నాటే కార్యక్రమం అనేది జరుగుతుంది. ఈ వన మహోత్సవ కార్యక్రమంలో మొత్తం యాభై లక్షల వరకు మొక్కలు నాటాలనేది మనం టార్గెట్గా పెట్టుకోవడం జరిగింది. అసలు ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే సుమారు twenty three percent twenty four percent ఉన్నటువంటి గ్రీన్ కవర్ని మనం యాభై శాతం పెంచాలి రాష్ట్ర వ్యాప్తంగా అనేది ఈ కార్యక్రమం యొక్క ప్రధానమైన ఉద్దేశం.
మన ఆంధ్రప్రదేశ్ పచ్చదనాన్ని యాభై శాతంకి తీసుకురావడానికి మనం ప్రయత్నం చేయాలి. అంటే మనకు నేషనల్ లెవెల్లో ఒక ఫారెస్ట్ పాలసీ అనేది ఉంది. దానిలో ముప్పై మూడు శాతం మనకు ఒక ఏరియా ఉందంటే దానిలో ముప్పై మూడు శాతం పచ్చదనం పచ్చదనం ఉండాలి అని ఉండేది దానిలో ఉండేది. దానికి మించి ఫిఫ్టీ పర్సెంటేజ్కి తీసుకురావాలి అని ఉండేది మన ప్రభుత్వం తరపు నుంచి మనం డిసైడ్ చేసుకునేది. ఇప్పుడు TIRUPATI డిస్ట్రిక్ట్ తీసుకుంటే మనకు ఆల్రెడీ థర్టీ త్రీ పర్సెంటేజ్ అనే దానికి మించి థర్టీ ఫైవ్ పర్సెంటేజ్ దాకా పచ్చదనం ఉంది. అయినా మనం ఇప్పుడు నగరవనంలో కూర్చుంటున్నాము. మీరు మీ చుట్టుపక్కల చూస్తే మ- మంచి ట్రీస్ ఉన్నాయి, గ్రీనరీ ఉన్నాయి, మంచి వాతావరణం, మంచి గాలి అన్నీ ఉన్నాయి. ఇది ప్రతి ఒక్క ప్లేస్లో మనకు ఉండాలి. అంటే మనం ఎక్కడ ఉంటాము? ఇంటి దగ్గర ఉంటాము, లేకపోతే మన స్కూల్లో ఉంటాము, లేకపోతే మన వర్క్ ప్లేస్ దగ్గర ఉంటాము. ఈ ప్రతి ఒక్క ప్లేస్లో ఫస్ట్ మనం ఎక్కువ శాతం గ్రీ గ్రీనరీ తీసుకురావాలి అని ఉంటే చేసుకుంటే, అలా ప్రతి ఒక్కరూ చేసుకుంటుంటే మన డిస్ట్రిక్ట్ ఉండే గ్రీనరీ అనేది మన ఫిఫ్టీ పర్సెంటేజ్కి తీసుకురావడం అనేది జరుగుతాయి. ఈ యొక్క కార్యక్రమంలో మనం మొక్కలు పెంచేసేసి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తరపు నుంచి కానీ హార్టికల్చర్ డిపార్ట్మెంట్ తరపు నుంచి కానీ జిల్లాలో మొక్కలు పెంచేసేసి అందరికీ ఇవ్వడం, మీరు ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి దాన్ని సంరక్షించి అది పెద్దది చేయడానికి ఉండే పరిశ్రమలు చేయాలి.
మగోత్సవం ఎందుకు చెప్తున్నామంటే ఇది ఒక ఫెస్టివల్ కదా, మగోత్సవం అంటే ఫెస్టివల్ కదా. సో ఇది ఒక ఫెస్టివలే, మన జనరేషన్ కాదు, ఇంకా రాబోతున్న ఫ్యూచర్ జనరేషన్ కూడా ఉపయోగపడుతున్న ఫెస్టివల్. మన దీపావళి కానీ పొంగల్ కానీ సెలబ్రేట్ చేస్తాం మన కోసం, బట్ వన మహోత్సవం అన్నది మన భవిష్యత్తు కోసం సెలబ్రేట్ చేస్తున్న ఫెస్టివల్. మీకు చెప్పాల్సిన విషయం అన్నీ కూడా క్వీన్ ఆఫ్ ట్రీస్ అని ఒక డాక్యుమెంటరీ ఉంది, టూ థౌజండ్ ఫైవ్లో వచ్చింది. యూట్యూబ్లో వెళ్తే మీరు చూడొచ్చు.
అది ఒక చెట్టు ఎంత ఉపయోగపడుతుంది బయోడైవర్సిటీకి అన్నది చాలా చక్కగా చేశారు. సో మీరు అందరూ పిల్లలందరూ కూడా అది చూడాల్సిందిగా కోరుతున్నాను. క్వీన్ ఆఫ్ ట్రీస్ నోట్ చేసుకోండి, డాక్యుమెంటరీ, ఇది ఒక ఫిఫ్టీ టూ మినిట్స్ డాక్యుమెంటరీ. అది చూస్తే మీకు అర్థమవుతుంది. ఖచ్చితంగా మీరు అందరం కూడా చెట్టు కాపాడడానికి పాటుపడతారు. సో ఈ వన మహోత్సవం సందర్భంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాను. Thank you.
నేను మీ అల్- అందరూ పిల్లలతో నేను కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈరోజు మనం ఏమేమి డిస్కస్ చేశామో అది ఖచ్చితంగా ఒకసారి మీ మీ ఫ్రెండ్స్తో కానీ మీ ఇంటిలో కానీ ఒకసారి ఖచ్చితంగా డిస్కస్ చేయాలి. ఇది ఒక మూవ్మెంట్ లాగా ఉంది. ఒక్క రోజులో మనం చేసి మర్చిపోతే అది బాగా ఉండదు, ఇది పెట్టుకోవాలి. ఇది మీరు ఒక మూవ్మెంట్ లాగా అందరికీ కమ్యూనికేట్ చేస్తే, అందరితో మాట్లాడితే దీని గురించి there will be some the ఒక ఒక ఇది పెరుగుతుంది అవేర్నెస్ దీని గురించి. సో అది నా రిక్వెస్ట్ మీ అందరితో. నేను సెలవు తీసుకుంటున్నాను.
కాలక్రమేణా మనకి మీరందరూ చూస్తూ ఉంటారు, మేము పిల్లలుగా ఉన్నప్పుడు ఇంకా ఎక్కువ చెట్లు ఉండేవి. కాలక్రమేణా మనకి నగరాలు పెద్ద అయ్యే కొద్దీ, జనాభా పెద్దదయ్యే కొద్దీ మనకి బిల్డింగ్లు ఎక్కువ కడుతున్నాము. అదేవిధంగా రోడ్స్ ఎక్కువ వేయటం అవసరాల మేరకే వేసే కొద్దీ మనకి అడవి తాలూకా విస్తీర్ణం తగ్గిపోతుంది. అడవి తాలూకా విస్తీర్ణం తగ్గిపోతుంది. మనం దాన్ని మీరందరూ చదువుకొని ఉంటారు, డిఫారెస్ట్రేషన్ అంటాం. సో ఇప్పుడు మనకి రీఫారెస్ట్రేషన్ అనేది చాలా ముఖ్యం. దాంట్లో భాగంగానే గౌరవ ముఖ్యమంత్రి గారు మనకి ఈ వన మహోత్సవ కార్యక్రమం ద్వారా ప్రతి ఒక్కరికి, మరీ ముఖ్యంగా మీలాంటి చిన్నపిల్లలందరికీ ఎలాగైతే మనం ఎక్కువ మొక్కలు మొక్కల్ని నాటడం వల్ల మనకి ఈ రీఫారెస్ట్రేషన్ అంటే అడవి యొక్క విస్తీర్ణాన్ని మనము పెంపొందించేందుకు మనందరము కష్టపడాలి. దానికోసం మన ఇంటి ఇంట్లో కానీ, ఇంటి పెరట్లో కానీ, స్కూల్లో కానీ, ఏదైతే ఇంకా ప్రభుత్వ స్థలాల్లో కానీ, ఎక్కడైతే అక్కడ అన్ని చోట్ల మనము వీలైనన్ని ఎక్కువ మొక్కలు కూడా నాటే కార్యక్రమాన్ని ఈరోజు ఈ వన మహోత్సవ కార్యక్రమం ద్వారా మనము స్టార్ట్ చేసామని స్టార్ట్ చేయబోతున్నాం. దీంట్లో భాగంగానే పిల్లలందరూ చొరవ తీసుకోవాలి. ప్రతి ఒక్కళ్ళు మీరు ఇంకో ముగ్గురు నలుగురితో మొక్కలు నాటించే కార్యక్రమం చేస్తే అదొక చైన్ రియాక్షన్ మాదిరి ఇంకా వాళ్ళు ఇంకో నలుగురికి చెప్పడం జరుగుతుంది. ఇది చాలా అవసరం. ఎందుకంటే ఈ కాలంలో మొక్కలు నాటడం అనేది ఏదో ఒక ఒక రోజు ఏదో ఒక కార్యక్రమానికి చేసి అదొక ఏమంటారు ఒక సోషల్ మీడియాలో పెట్టుకోవడానికి కొంతమంది చేస్తున్నారు తప్పిస్తే, నిజంగా అదొక దాని మీద ప్రేమతో, దాని మీద ఒక శ్రద్ధతో చేసినట్టయితే, ఎందుకంటే మొక్కని నాటడంతోనే ఆగదు, దాన్ని మళ్ళీ మీరు కంటిన్యూస్గా మెయింటెనెన్స్ అంటే తరచుగా నీళ్లు పోయడం దానికి అవసరం అంతా, అదేవిధంగా దానికి కావాల్సినటువంటి ఏదన్నా ఆర్గానిక్ న్యూట్రియంట్స్ ఏదన్నా ఉంటే అది మనము వేయడం, ఇదంతా చాలా అవసరం. మెయింటెనెన్స్ కూడా చాలా అవసరం. అదంతా కూడా పిల్లలు మీరు మీ స్కూల్స్లో వేసే మొక్కల్ని నాటడంతోనే కాకుండా అది ఒక స్టేజ్ వరకు మెయింటైన్ చేసేంత వరకు కూడా మీరందరూ దాన్ని చూసుకోవాలి. దానికోసమే ప్రధానమంత్రి గారు కూడా ఈరోజు ఒక పిలుపునిచ్చారు. ప్రతి ఒక్క చెట్టుకి ఒక వాళ్ళ ఎవరైతే నాటుతున్నారో వాళ్ళ అమ్మ పేరు మీద నాటుదాం, దాన్ని చూసుకుందాం అనే ఉద్దేశంతో. అందుకని మీరందరూ కూడా మీరు ఏదైతే ఒకవేళ మీ స్కూల్లో పది మొక్కలు నాటితే ఆ పది మొక్కలు కూడా మీరు ఆ స్కూల్లో ఉన్నంత వరకు వీలైతే రెండు మూడు రోజులకు ఒకసారి వెళ్ళి చూసి బాగుందా లేదా అనేది చూసుకొని ఒక స్టేజ్కి వచ్చేంత వరకు మీరు దాన్ని మీ తోబుట్టులా చూసుకుంటేనే అవన్నీ పెరుగుతాయి. ఇవన్నీ మీతో పాటు మిగతా పిల్లలకు కూడా మీరు నేర్పించాలి.
తమ వంతు కృషిగా పదివేల రూపాయలను ఇస్తున్నారు. చెట్లను పెంచాలి, చెట్లను నాటాలి, చెట్లకు నా వంతు కృషిగా నేను ఇస్తున్నాను అని ముందుకొచ్చినటువంటి వ్యక్తికి మీరందరూ మరొకసారి కరతాళ ధ్వనులతో.